నమస్తే, ఆర్కే న్యూస్ కు స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల కోసం పార్టీల వ్యూహాలు, అభ్యర్థుల ఎన్నికకు పార్టీల వ్యూహాలు, ప్రధాన పార్టీలన్నింటిలో గెలుపుపై ధీమా. తెలంగాణ రాష్ట్రం మరో ఎన్నికలకు సిద్ధమవుతుంది. ప్రతిష్టాత్మకంగా భావించే పార్లమెంటు ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయిన మహబూబ్ నగర్ జిల్లాలో తమ సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తుండగా, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలైన ప్రధాన పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్ సైతం ఎలాగైనా గెలవాలని వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలలో ఏకంగా పన్నెండు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. పార్లమెంట్ ఎన్నికల్లో సైతం ఇదే దూకుడు మీద గెలవాలని ఆరాటపడుతుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలను దక్కించుకుంది. అదే ఉత్సాహంతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్, బీజేపీలను ఓడించి రెండు పార్లమెంట్ నియోజకవర్గాలను తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. అయితే గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు రెండు పార్లమెంట్ నియోజకవర్గాలలో విజయం సాధించారు. మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పదమూడు అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ గెలువగా, ఒక కొల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన హర్షవర్ధన్ రెడ్డి తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ అభ్యర్థుల విజయం సాధించడంతో రెండు పార్లమెంట్ నియోజకవర్గాలలో సైతం అధికార పార్టీ విజయం సాధించింది. ప్రస్తుతం తెలంగాణలో మారిన రాజకీయ సమీకరణాలతో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఆ పార్టీ నేతలు ధీమాగా ఉన్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని అలంపూర్, గద్వాల నియోజకవర్గాలు మినహా మిగతా ఐదు నాగర్ కర్నూలు, కొల్లాపూర్, కల్వకుర్తి, అచ్చంపేట, వనపర్తి నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, మక్తల్, నారాయణపేట, షాద్ నగర్, కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే విజయం సాధిస్తారని ఆ పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. ఈ మేరకు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తుండగా, మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక పార్టీలకు కత్తి మీద సామి అనిపిస్తుంది.
అధికార కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల నుండి అభ్యర్థుల ఎంపిక కత్తి మీద సాముగానే కనిపిస్తుంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ వంశీచంద్రెడ్డిని వ్యాపారవేత్త అయిన ప్రస్తుత బీఆర్ఎస్ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి అన్న కొడుకు అయిన మాజీ T T D board member Manne Jeevan Reddy Congress పార్టీలో చేరి మహబూబ్ నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నుండి బరిలో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. బీజేపీ పార్టీ నుండి మాజీ మంత్రి, జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, మాజీ M P A P Jitender Reddy, B J P రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ పోటీలో ఉన్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ నుండి నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి, మహబూబ్ నగర్ మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్లలో ఒకరిని పోటీలో ఉంచేందుకు అధిష్టానం ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నుండి మాజీ ఎంపీ మల్లు రవి పోటీలో ఉన్నట్లు తెలుస్తుంది. బీజేపీ పార్టీ నుండి బీజేపీ రాష్ట్ర నాయకులు బంగారు శృతితో పాటు అచ్చంపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన సతీష్ మాదిగ సైతం పోటీలలో ఉన్నట్లు తెలుస్తోంది. టీఆర్ఎస్ పార్టీ నుండి ప్రస్తుతం ఎంపీ రాములతో పాటు అచ్చంపేటలో ఓటమి పాలైన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పోటీలో ఉండేందుకు ఆసక్తి కనపరుస్తున్నట్లు తెలుస్తోంది.